జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కర్కాటక రాశి వారి రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. రెండు సంవత్సరాల పైబడి అష్టమ శని ప్రభావం వల్ల బాగా ఇబ్బంది పడుతున్నాం. ఏ ప్రయత్నం చేస్తున్నా కూడా సఫలీకృతం కావట్లేదు అన్నటువంటి ఆలోచన, ఆందోళన మీ మనసులో ఉండొచ్చు. కానీ భగవత్ సంబంధమైన అనుగ్రహం వల్ల కర్కాటక రాశి వారి యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతులు కూడా రాబోతున్నాయి. కానీ వ్యయస్థానంలోకి దేవగురు అయినటువంటి బృహస్పతి కూడా సంచారం జరుగుతుంది ఈ సంవత్సరం. ఈ రెండింటిని కనుక క్రోడీకరించుకుంటే గతంతో పోలిస్తే మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా వేగవంతంగా మీరు పుంజుకుంటారు. శత్రువుల మీద పై చేయిని కూడా సాధించేటువంటి అవకాశం కూడా కనపడుతున్నట్టుగా మనం చెప్పచ్చు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు కూడా మీరు తప్పకుండా పొందగోరేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒక ముఖ్యమైనటువంటి అవకాశం మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో కూర్చోబెట్టేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం కొత్త కొలువుల కోసం, ఉద్యోగం కోసం పొరపాటును కూడా మీరు ప్రయత్నం చేయకండి. ఉన్నటువంటి ఉద్యోగంలోనే కొంతకాలం కొనసాగేటువంటి ప్రయత్నం చేయండి. ఏదో కారణంగా కొత్త కొలువు కోసం, కొత్త ఉద్యోగం కోసం గనక మీరు ప్రయత్నం చేయటం వల్ల ఉన్నటువంటి కొలువుకు రాజీనామా ఇవ్వటమో, దాని నుంచి బయటకు రావటమో జరిగితే మరికొన్ని మాసాల పాటు మళ్ళీ మీరు ఖాళీగా కూర్చోవలసినటువంటి గ్రహగతులు కూడా ఉన్నాయి. ఇవి కొన్ని ఇబ్బందులకి కారణమయ్యేటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుంచి మీరు గట్టెక్కగలిగినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. యోగదాయకమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగంతో పాటు రుణాలని మీరు తప్పకుండా తీర్చివేయగలుగుతారు. మీ గర్భవాసాన జనించిన సంతతి, వారికి సంబంధించినటువంటి క్రమశిక్షణ, వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. వాళ్ళు ప్రయోజకులు అవ్వటమే కాదు, మీకు చేతోడు వాదోడుగా ఉండి కొన్ని పరిస్థితుల్లో మీకు విశేషవంతమైనటువంటి సహాయ సహకారాల్ని వాళ్ళు మీకు అందించేటువంటి అవకాశం ఉంది. ఇది మానసికంగా మీకు ధైర్యానికి కారణమవుతుంది. కొన్ని సందర్భాల్లో జీవితం స్తంభించిపోతుంది, ఆర్థికంగా ఆరోగ్యపరంగా అన్ని విధాలా కొరింగిపోతున్నాం, మనకు మంచి సమయం వస్తుందో రాదోనన్న వేదనతో కూడినటువంటి మీకు భగవంతుడు కాలం ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తారు. మీరు ఊహించనటువంటి విధంగా ఈ సమస్యల వలయం నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది మానసికంగా విశేషవంతమైనటువంటి సంతోషానికి కారణమవుతుంది. కుటుంబ వ్యవస్థకి ఎక్కువగా మీరు ప్రాధాన్యత ఇస్తారు. భార్యాభర్తలు, కుటుంబ జీవితం, సంతానపరమైనటువంటి అంశాల గురించి ఎక్కువగా ఆలోచించి కొత్త గృహాన్ని నిర్మించాలనో గృహ సంబంధమైనటువంటి స్థితిగతుల కోసము మీరు చేసేటువంటి ప్రయత్నాలు లాభించేటువంటి అవకాశం ఉంది. బృహస్పతి వ్యయస్థానంలో సంచారం ఉండటం వల్ల ప్రథమార్థంలోనే మీరు ఈ ప్రయత్నాలు చేస్తే గ్రహ సంబంధమైనటువంటి స్థితిగతులు అనుకూలవంతంగా ఉంటాయి. కానీ వ్యాపారస్తులు అవ్వచ్చు, వృత్తి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, మిగతా వాళ్ళు అవ్వచ్చు, కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం లేదా వ్యాపారంలో ఏవైనా మార్పులు చేర్పులు చేయటానికి మాత్రం ఈ సంవత్సరం అంత అనుకూలంగా ఉండదు. మీరు చేస్తున్న ఉద్యోగంలోనే కొంతకాలం కొనసాగండి. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారంలోనే కొంతకాలం కొనసాగేటువంటి ప్రయత్నం చేయండి. మళ్ళీ బయట నుండి ఎక్కువ మొత్తంలో పెట్టుబడులు తెచ్చి ఎవరో చెప్పినటువంటి మాటలు విని గొప్ప స్థాయిలో పెట్టుబడులు పెట్టి ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి భాగస్వామ్య సంబంధమైనటువంటి వ్యాపారాల వల్ల, కొత్త పెట్టుబడులు, కొత్త వ్యాపారాల వల్ల కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. జీవిత భాగస్వామి, కుటుంబానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళు చెప్పేటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుని మీరు చేసేటువంటి ప్రయత్నాలు సానుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతుంది. వాళ్ళ సూచనని పరిగణలోకి తీసుకోండి, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం లభించేటువంటి అవకాశం ఉంది. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు రెండవ ప్రయత్నంలో అనుకూలవంతమైన ఫలితాలను పొందుతారు. అనుకూలవంతమైనటువంటి ఉత్తీర్ణతను కూడా పొందేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. కానీ సాంకేతికపరమైనటువంటి ఇబ్బందులు ఏవైనా కొంత ఎదురవ్వచ్చు. వీటి గురించి కొంత ముందుగానే మీరు ప్రణాళికాబద్ధంగా వ్యవహరించగలిగితే ఈ సమస్య నుండి కూడా మీరు బయటపడేటువంటి అవకాశం ఉంది.
భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉంది. కానీ నరఘోష, నరదృష్టి, నరపీడలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న కారణంగా కొన్ని విషయాలు మీకు ప్రతికూలంగా జరుగుతున్నప్పటికీ కూడాను మీ మంచితనం వల్ల ఆ పరిస్థితుల్ని, ఆ చెడు ఫలితాల నుంచి కూడా తప్పించుకొని యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందగోరేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవరక్షని మెడలో ధరింపజేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. విశేషవంతమైనటువంటి గురువు అనుగ్రహం ప్రత్యేకించి నరఘోష, నరదిష్టి, నరపీడల నుంచి కూడా బయటపడగలిగినటువంటి స్థితిగతి మిమ్మల్ని చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకి కారణమవుతూ ఉంటుంది. జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి అమ్మవారికి స్వామివారికి జరిగేటువంటి అభిషేక క్రతువులో పాల్గొనండి. అనుకూలవంతమైనటువంటి మరిన్ని ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.